ఇక Chhattisgarh రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మావోయిస్టుల ఏరివేత ఆపరేషన్లో ఉన్నటువంటి జవాన్లకు పెను ప్రమాదం తప్పింది. జవాన్లను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు పైప్ బాంబులను అమర్చారు. ఇక భద్రతా బలగాలు అప్రమత్తం కావడంతో భారీ ప్రాణ నష్టం తప్పినట్లయింది. ఇక రాణిబొడ్లి కత్తూరు రోడ్డు మార్గంలో జవాన్లపై దాడి చేసేందుకు మావోయిస్టులు పథకం వేశారు. బాంబును భద్రతా బలగాలు అక్కడికక్కడే ధ్వంసం చేశాయి. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Chhattisgarh రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మావోయిస్టుల ఏరివేత ఆపరేషన్లో భాగంగా జవాన్లకు పెను ప్రమాదం తప్పింది. జవాన్లను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు పైప్ బాంబులను అమర్చారు. ఇక భద్రతా బలగాలు అప్రమత్తం కావడంతో భారీ ప్రాణ నష్టం తప్పినట్లయింది. రాణిబొడ్లి కత్తూరు రోడ్డు మార్గంలో జవాన్లపై దాడి చేసేందుకు మావోయిస్టులు పథకం వేశారు. బాంబును భద్రతా బలగాలు అక్కడికక్కడే ధ్వంసం చేశాయి. ఇక దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
ఎస్ సాయిరామ్, Chhattisgarh రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ మేఘాలు అలుముకున్నాయని చెప్పవచ్చు. మార్చి రెండు వేల ఇరవై ఆరు ముప్పై మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు Chhattisgarh రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టుల ఉనికి లేకుండా చేస్తామంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అమిత్ షాతో పాటు Chhattisgarh ప్రభుత్వం కూడా, Chhattisgarh సీఎం విష్ణుదేవ్ శర్మ కూడా వర్మ కూడా చెప్పిన ప్రకటన నేపథ్యంలో Chhattisgarh రాష్ట్ర వ్యాప్తంగా ఇటు బీజాపూర్, దంతేవాడ, నారాయణపూర్, కాంకేర్ జిల్లాలతో పాటు మరో ఒక మూడు నాలుగు జిల్లాలు అబూజ్మడలతో పాటు ఇటు నేషనల్ పార్క్ అటవీ ప్రాంతాల్లో కూడా భద్రతా బలగాలు మావోయిస్టుల ఏరివేత కోసం కూంబింగ్ నిర్వహిస్తున్నది. కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో మావోయిస్టులు భద్రతా బలగాల లక్ష్యంగా మావోయిస్టులు అమర్చిన ఐఈడి బాంబులు మాత్రానికి భారీగా గుర్తించేందుకు మాత్రం ఒక కూంబింగ్ కూడా పూర్తి స్థాయిలో కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తాజాగా బీజాపూర్ జిల్లా ఆ కుత్రు సంబంధించిన కుత్రు క్యాంపు సంబంధించిన సిక్స్టీన్ బై టూ బెటాలియన్ సంబంధించి ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో రెండు బృందాలుగా విడిపోయి ఆ రాణిబొడ్లి కత్రు కత్తూరు రోడ్డు ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో అక్కడ మావోయిస్టులు అమర్చిన ఇరవై కేజీల ఐఈడి బాంబును కనుగొన్నారు భద్రతా బలగాలు. కనుగొన్న తర్వాత చాకచక్యంగా దాన్ని అక్కడి నుంచి తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో తీసుకెళ్లి దాన్ని నిర్వీర్యం చేసి అక్కడనే పేల్చివేసిన సంఘటన జరిగింది. ఈ ఘటనలో మావోయిస్టులు అమర్చిన బాంబు కనుక ఒక్కసారి కనుక పేలి ఉంటే మాత్రం భద్రతా బలగాలకు మాత్రం భారీ ప్రాణ నష్టం జరిగేది. ఈ తుటిలో మాత్రానికి ప్రాణ నష్టం నుంచి భద్రతా బలగాలు తప్పించుకున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే నిన్న నిన్న కూడా బీజాపూర్ జిల్లా నేషనల్ అటవీ పార్క్ ప్రాంతంలో కూడా మావోయిస్టులపై భద్రతా బలగాలు ఎదురుకాల్పులు చోటు చేసుకున్న సుమారు నాలుగు గంటల పాటు ఎదురుకాల్పులు చోటు చేసుకున్న సందర్భంలో ముగ్గురు మావోయిస్టులు కూడా మృతి చెందిన సంఘటన చోటు చేసుకున్నాయి. ఇప్పటికే ఈ ఏడాది జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు మావోయిస్టులు, కీలక మావోయిస్టులు Chhattisgarh రాష్ట్రం సంబంధించింది కావచ్చు, తెలంగాణ క్యాడర్ సంబంధించిన మావోయిస్టులు కూడా కీలకంగా లొంగిపోవడమే కాకుండా వాళ్ళందరూ కూడా మట్టు పెడుతున్న పరిస్థితి భద్రతా బలగాలు పైచేయి సాధిస్తున్నాయని స్పష్టంగా చెప్పవచ్చు. మరోపక్క ఆ మార్చి ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కల్లా Chhattisgarh రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టుల ఉనికి లేకుండా చేయడమే తమ లక్ష్యం అంటూ మాత్రానికి కేంద్ర ప్రభుత్వంతో పాటు Chhattisgarh ప్రభుత్వం కూడా ప్రతినబూనటం, ప్రతి ఐదు కిలోమీటర్ల రేడియస్ లో కూడా ఒక క్యాంపు, పోలీస్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం, సిఆర్పిఎఫ్ తో పాటు బీటీపీఎస్ దళాలు, దాంతోపాటు కోబ్రా దళాలు, లోకల్ బస్తా ఫైటర్స్. తాజాగా గడిచిన రెండు సంవత్సరాలుగా మావోయిస్టులు ఎవరైతే లొంగిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళంతా మావోయిస్టు స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వారందరూ మావోయిస్టులను భద్రతగా ఒక క్యాంపులను ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా మావోయిస్టులు ఏరువైతే లక్ష్యంగా చేస్తున్నారు. తాజాగా రాణిబోడ్లి కత్రూ రోడ్లో మావోయిస్టులు అమర్చిన ఐఈడి బాంబును మాత్రం తాజాగా కనుక్కొని భద్రతా బలగాలు దాన్ని తాజాగా నిర్వహించడం మాత్రానికి ఆ ప్రాంతంలో కొంచెం కలకల రేపుతుందని చెప్పవచ్చు. బీజాపూర్ సంబంధించిన బీడీఎస్ బృందంతో పాటు ఐఈడి కనుక్కోవడం, ఆ ప్రాంతంలో కూంబింగ్ కూడా ముమ్మరం చేసినట్టు కూడా బీజాపూర్ ఎస్పీ జితేందర్ యాదవ్ తెలుపుతున్న పరిస్థితి నెలకొన్నాయి. Sairam.
Right, thank you Rajinikanth.